Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula Santha. ఈడ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులకైతే ఈడ వ్యాపారం అయితే నడుస్తుంది.
ఇరిగిపోయాడు
బాబు ఎంత అడుగుతున్నారు? 1.45 అడుగుతున్నారు. 1,45,000 అడుగుతున్నారట. మీరెంతలు ఉన్నారు? 1.78 అయితే ఫైనల్ ఇస్తారట. ఊరేది మనది? కార్పాకుల మండల్, ఎర్రవల్లి మండల్, కార్పాకుల, జోగులాంబ గద్వాల్ జిల్లా. గ్యారెంటీ పనికి ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పని కట్టుకున్నాకనే డబ్బులు ఏమంటున్నారు. అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే. 9160245166. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే మంచి హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే నచ్చితే చాలామంది అయితే చూస్తున్నారు. కానీ ఒకవేళ అమ్ముడు ఒకటిగినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.